ఎందుకో మీ మీకు అది కారణం ఏందో తెలియదు కానీ నిన్ను చూడంగానే అలా అనిపించింది అనమాట.
ఇప్పుడు నలుగురు నలుగురు అందరూ సేమ్ అంతే ఇప్పుడు.
ఇది ఇప్పుడు ఈ యొక్క బైబిల్ దీంట్లో ఏముండదు, మన బుక్ ఉంటుందా?
అవును అవును చదువు అవును అదేలే.
నువ్వు చదువుకున్నావా, చదువుకుంటే జాబ్ వచ్చిందిగా, అలా చదవటమే. మంచి ఏదో చెడేదో ఇలా తెలిసిద్ది అంతే. అలా మతం కాదు, మార్పు కాదు, ఏది కాదు. అలా మంచి ఉందా చెడు ఉందా?
మీ
ఒకవేళ ఒక మనిషిని చంపే, ఇప్పుడు నువ్వు పోలీస్ జాబ్ చేసినావు అంటే నరంతకులు, వ్యభిచారులు, దొంగలు ఎంతో మంది చూసి ఉంటావు.
అవును.
అట్లాంటి వాళ్ళని మార్చేదే ఈ బైబిల్. ఏం లేదు అలా.
రాత్రి శేఖర్ నువ్వు నాకు కూడా పోతాడు, బండ్ల వ్యాపారం సంతలు అమ్ముతాడు. దాన్ని పోయేటప్పుడు గంట చెప్పకుండా పోయిండు, అన్ని ఎన్నుకొని ఎన్నుకొని పోయినాం. నన్ను చూసి రాపినాడు. అటు పోతుంటే అటు రోజు వచ్చిండు పాపం కారు వేసుకొని. అన్న నువ్వు నాకు తెలుసు ఎక్కమన్నాడు. గంట గంట మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటే పాలన కూర్చుంది ఇక.
ఈ ఈ బైబిల్లో ఇది మనం అనుకుంటాం, ఏమి చిన్న పిల్లగాళ్ళు కూడా చదవచ్చు.
అవును
వామ్మో బైబిల్ పట్టుకుంటే మనకేంటి, బైబిల్ వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా? ఏముండదు, అది నీ ఇష్టం, నీ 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 యొక్క మనసు.
అదేలే.
ఇప్పుడు నువ్వు ఉన్నావు అన్న, ఇక్కడ బండి కాడికి వచ్చినావు, ఈ బండి ఎక్కినావు, పోయినావు, నీ ఇష్టం ఉంటే ఎక్కుతో లేకపోతే లేదు.
అవును
ఇది కూడా అంత ఇష్టం, నీ చేతిలో ఇచ్చినావు ప్రేమతో తీసుకుంటే పా, ఏముందాడా?
లేదు అవును అదేలే. అమెరికాలో కూడా మొత్తం ఇవే ఉన్నారట. అమెరికాలో ఇతర ఇతర రాష్ట్ర దేశాల్లో కూడా ఇక్కడ మన కారణం ఉంది. ఇక్కడ బయట ఇతర దేశాలు మొత్తం అయ్యే ఉన్నాయట క్రిస్టియన్స్ మొత్తం.
ఇప్పుడు భూమి ఎంతవరకు ఉందో, భూమి అనేక దేశాలు నాకు మనకంత లేదు, అనేక రాష్ట్రాలు ఉన్నాయి.
అవును అవును అవును
ఏ రాష్ట్రంలో అయినా ఉంటుంది బైబిల్, ఏ దేశంలో ఉంటుంది.
అవును
కానీ కొన్ని మన రాష్ట్రాలలో ఏంది, కొంత బైబిల్ అని, కొంత ఆ దేవుడు అని, రకరకాల దేవుళ్ళని ఉంటారు. కానీ ఇది అంతటా ఉందన్నమాట. భూమి ఎంతవరకు ఉందో అంతవరకు ఉన్నది బైబిల్, అట్లా అనమాట.
సరే
సరే, thank you. ఏం పేరన్నా?
నా పేరు కిషన్ కిషన్ కిషన్.
కిషోరా? కిషన్ Vijayaraju, pastor Vijayaraju.
మీ పేరేంది? Vijayaraju. ఓకేనా, thank you.
Okay, thank you.
కలుద్దాం మళ్ళీ.
Right. మీ పిల్లలు ఎంతమంది?
ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి. అమ్మాయి పెళ్లి చేసిన, బాబుకి జాబ్ వచ్చింది మొన్ననే ఈ సింగరేణి బొగ్గుగనిలో, హైదరాబాద్ జిల్లా.
అమ్మాయి పెళ్లి చేసినావు. ఓహో, అదేలే.
చిన్నోడు పీజీ పిహెచ్డి పీజీ అయిపోయింది, పిహెచ్డి ఇక.
ఓకే ఓకే, చాలా సంతోషం. ఏంటంటే నిజం తెలుసుకోవాలి. ఇప్పుడు మీ పోలీసు వాళ్ళ కాడ తప్పు చేసిన వాడు వస్తే వాడికి కౌన్సిలింగ్ ఇస్తారుగా, ఎలా ఇస్తారు?
అవును అవును
అరే బాబు, ఈ తప్పు చేయకూడదు, ఈ దొంగతనం చేయకూడదు, ఈ మోసం చేయకూడదు, ఇట్లా తప్పు చేయకూడదురా, ఒకళ్ళ సొమ్ము తప్పు. సేమ్ అలాగే ఉంటాయి అలా కూడా.
అదేలే అవును, మంచి కోసమే.
మంచి కోసం ఉంటుంది కానీ మంచిని మారుతుంది.
చెడు చేసిన వాళ్ళు కూడా మంచి మార్చాలి.
ఒక అమ్మాయిలతో అబ్బాయిలతో తిరిగోడు కూడా ఈ మాటలు వింటే మారిపోతాడు అనమాట.
మారిపో డబ్బు కోసం మారాలి, మంచి కోసం మారాలి.
మారతాడు.
ఆ, నువ్వు ఒక పోలీసు జాబుగా ఎలా నువ్వు అలా మంచి మాటలు చెప్తావు, అరే నీ కుటుంబం ఆగమైపోయింది.
అవును.
నువ్వు ఈ బైబిల్ కూడా ఏమని చెప్పిద్ది అంటే నీ కుటుంబం ఆగమైద్దిరా బాబు, నువ్వు ఇలా తప్పు చేయకూడదు, ఇలా దొంగతనం చేయకూడదు, ఒకళ్ళని కొట్టకూడదు, తిట్టకూడదు, ప్రతి మనిషిని ప్రేమించాలి, మంచి చూసుకోవాలి, మన అన్న చెల్లెలు తమ్ముడు అక్కలాగా చూసుకోవాలని ఉంటుంది తప్ప ఏముండదు అలా. అదే మార్గం తప్ప రెండోది ఏం లేదు.
అంతే, మంచి కోసం మంచి మార్గంలో పోవాలంతే.
అంటే మంచి మార్గం అది.
మనిషి మనిషి పుట్టుక కూడా అంతే.
ఆ, ఆ, తెలియని మూర్ఖులు ఏమనుకుంటారంటే ఇది మత మార్పిడి, మతం మత మార్పిడి కాదు, మనసు మార్పిడి. ఇప్పుడు ఒక దొంగ తప్పు చేసి వచ్చిండు, నీ కాడికి వచ్చిండు, నువ్వు వాడికి మంచి మాటలు చెప్తా ఇంకా దొంగతనం చేయమని చెప్పట్లేదు నువ్వు, మరి అది తప్పెట్టయితే
చెప్పడు. ఆ శిక్షిస్తారు, ఇట్లా తప్పు చేయవద్దని చెప్తారు. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ జైలు వేస్తారు, మళ్ళీ బయటకు వస్తారు.
అని నువ్వు ఆ, అరే అలా మారాలరా బాబు, నువ్వు ఇట్లా ఆగం కాకూడదని చెప్తావు మంచి మాటలు.
అప్పుడైనా మారాలని
అగో అదే ఒకవేళ ఎన్నోడైతే ఒక దెబ్బ కొట్టని చెప్తావు, ఇది దెబ్బ కొట్టకుండా చెప్పే మాట ఇది.
అంతే. క్లాస్ చెప్ప మంచి మంచి క్లాస్ చెప్తారు, క్లాస్ ట్రైనింగ్ కూడా ఇస్తారు.
ఆ, అట్లా ఉంటాయి అన్నమాట. అట్లా.
ఓకే నా, thank you. కలుద్దాం, పని ఉంది.
Thank you, right, మంచిది మేడం, రైట్.